అవును.
చెప్పి చెప్పారు.
అవును. హ్మ్.
ఏమని తేలింది అది?
హ్మ్.
హనీ ట్రాప్ అని తేలింది.
అవును.
కానీ ఏం ప్రచారం చేశారు?
హ్మ్.
స్వయంగా చంద్రబాబే మదనపల్లి స్వయంగా మనుషులు పంపించారు ఈయనే అక్కడికి.
హ్మ్. హ్మ్. అవును.
ఏం తేల్చారు ఇప్పటిదాకా? అంటే నువ్వు పాలన, నువ్వు ప్రభుత్వ ఉద్యోగ పనిచేస్తావు చేయవో నాకు అనవసరం, రోజు నువ్వు వైఎస్ఆర్సీపీ వాడిని వేధించు, వైసీపీ వాళ్ళ ఆర్తనాదాలు నువ్వు ఎంత తెప్పిస్తే నువ్వు అంత సిన్సియర్ అనే పరోక్ష సిగ్నల్ ఇచ్చాక స్వయంగా ఇంకేం నడుస్తుంది అక్కడ?
హ్మ్.
డెమోక్రసీ అనే పాయింట్ ఎక్కడి నుంచి ఉంటుంది ఇక్కడ?
హ్మ్. హ్మ్. కానీ అధికార పార్టీ పరువు పోవట్లేదా? తెలుగుదేశం పార్టీ పరువు తీయట్లేదా? ఈ ఇయన్నీ చూస్తా ఉంటే.
సింహం, మావాడు సింహం.
హ్మ్. హ్మ్.
అస్మిత్ రెడ్డిది ఎవరు పెట్టారో తెలుసా వాట్సాప్ గ్రూపులో? సొంత పార్టీ కార్యకర్తలు.
హ్మ్.
సింహం ముందు తల వంచాడు, ఏంటి ఆడేవాడు ఆఫ్టర్ ఆల్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సగర్వంగా చెప్పుకుంటున్నారు కానీ మీరు అన్నట్టు పరువు పోయినట్టు ఫీల్ అవ్వట్లేదే.
హ్మ్. అంటే బాబు గారు ఏమైనా ఫీల్ అయ్యారేమో అని నేను అంటున్నా. అందుకే వార్నింగ్ ఇచ్చారేమో.
అది కూడా పేపర్ ఫీలింగే అంటున్నా నేను.
హ్మ్.
పేపర్ ఫీలింగ్ తప్పించి నిజమైతే అస్మిత్ రెడ్డిని పిలిచి ఏందా ఇది అని అడగాలి.
హ్మ్. అవును. హ్మ్.
లేదా ఇప్పుడు అతను ఏం చేశాడు, వీడియో కాల్ చేసి చూపించి రికార్డ్ చేసి అది వేశాడు, సిఐ నాకు క్షమాపణ చెప్పాడు.
హ్మ్. అవును.
అట్లా పోనీ చంద్రబాబు గారు ఏమైనా వీడియో కాల్ చేసి ఏం అస్మిత్ రెడ్డి నువ్వు కుర్రోడు నువ్వు ఇట్లాంటి పనులు చేయొచ్చా అని ఏమన్నా అడిగారైనా అదేమన్నా రికార్డ్ చేసి చూపించారా?
హ్మ్. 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 హ్మ్.
లేదా పోనీ అతన్ని పిలిచి మందలించారని ఏమైనా చెప్పారా?
హ్మ్.
లేకపోగా ఆ సదరు సిఐని అట్లా క్షమాపణ చెప్పని అడిగింది ఎవరు?
హ్మ్. హ్మ్.
డిఎస్పీను లోకల్ పోలీసులే.
హ్మ్.